Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఈ అమరావతి దగ్గర నేను చాలా రోజులుగా చూస్తున్నా తక్కువ బడ్జెట్లో అసలు ప్లాట్లే దొరుకుతలేవు. అయితే ఫైనల్గా లక్కీగా ఒక మనకు వచ్చేసి ఒక ఆరు ప్లాట్లు అయితే వెస్ట్ ఫేసింగ్ ప్లాట్లు నూట యాభై గజాల ప్లాట్లు అయితే మనకు దొరికేశాయి. సో ఈ ప్లాట్లు వచ్చేసి మనకు ఏదైతే మనకు సిక్స్ లైన్ హైవే ఉందో, ఈ six line highway Guntur Guntur Vijayawada six line highway నుంచి అమరావతికి వెళ్ళే రోడ్డుకు కంతేరు నుంచి జస్ట్ మనకు టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మెయిన్ సిక్స్ లైన్ హైవేకి ఒక ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్లో అమరావతికి దగ్గర అవుతామన్నమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది గ్రామ పంచాయతీ లేఅవుట్లో మనకు నూట యాభై గజాల ప్లాట్లు అయితే ఆరు అయితే దొరికేశాయి. సో గజం వాల్యూ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది. ఈ రోడ్డు కూడా వచ్చేసి మనకు లక్కీగా ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మనకు మంగళగిరి అయితే పదమూడు కిలోమీటర్లు వస్తుంది, అమరావతి అయితే పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుంది, విజయవాడ అయితే ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది, అలా గుంటూరు వచ్చేసి అయితే పదిహేను కిలోమీటర్లు వస్తుంది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మనం ఏంటంటే ఒక మంచి లేఅవుట్లో తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ఉన్న ఒక ఆరు ప్లాట్లు అయితే దొరికేసాయి. వీటి రేటును కూడా నేను మెన్షన్ చేస్తాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో నాకు కాల్ చేయండి. చూడండి, ఇక్కడ మీకు ప్లాట్లు కూడా క్లియర్గా కనబడుతున్నాయి. వాటి స్టోన్ గడ్డి ఉన్నా కానీ స్టోన్స్ అయితే మాత్రం క్లియర్గా ఉన్నాయి, స్టోనింగ్ చేసి ఉంది క్లియర్గా. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.